ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నిక రసవత్తరంగా సాగనుంది. ప్రస్తుతం డెమోక్రటిక్ అభ్యర్థి జో biden, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ల మధ్య గట్టి పోటీ నెలకొంది. అయితే biden వయస్సే ఆయనకు మైనస్గా మారుతోంది. మతిమరుపుతో ఆయన తరచుగా చేసే వ్యాఖ్యలు సొంత పార్టీ వారికే చిరాకు పుట్టిస్తున్నాయి. తాజాగా ఆయన ఉపాధ్యక్షుడు Trump అంటూ చేసిన కామెంట్స్పై దుమారమే నెలకొంది. దీంతో Trump కన్నా biden కొంత వెనకబడ్డారు. మరోవైపు భారతీయ సంతతికి చెందిన అమెరికన్లలో biden పట్ల వ్యతిరేకత పెరుగుతోంది. జూన్ 27న జరిగిన చర్చలో ప్రెసిడెంట్ జో biden మాట్లాడిన తీరు ఆయనపై అసంతృప్తి పెరిగేలా చేసింది. PEW research centre తాజాగా చేసిన సర్వేలో biden కంటే మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ Trump 4% పాయింట్ల ఆధిక్యాన్ని కలిగి ఉన్నట్టు వెల్లడించింది. 44% మంది Trump ఓటు వేస్తామని చెప్పారు. 40% మంది బైడెన్కు, 15% మంది రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్కు మద్దతిస్తున్నారు. తాజా సర్వేలలో మరో ఆశ్చర్యకరమైన విషయం కూడా వెల్లడైంది. ఒక రకంగా ఇది అమెరికా అధ్యక్ష అభ్యర్థులకే సవాలు లాంటిదని చెప్పొచ్చు. PEW research centre సర్వేలో పలువురికి biden, Trump ఇద్దరూ నచ్చడం లేదు. 68% మంది వీరిపై అసంతృప్తితో ఉండడం విశేషం. మెజారిటీ ఓటర్లు biden, Trump ఇద్దరినీ ఇబ్బందికరంగా భావిస్తున్నారు. ప్రతి పార్టీ మద్దతుదారులలో మూడో వంతు తమ సొంత పార్టీ అభ్యర్థినే ఇష్టపడటం లేదని తేలింది. biden మానసిక పరిస్థితి కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే గతంతో పోలిస్తే దీన్ని మరీ సీరియస్గా తీసుకోవడం లేదు. కాకుంటే ఈ విషయంలో ట్రంప్కు ప్లస్గా మారుతోంది. అయితే నిజాయితీ విషయంలో biden ముందంజలో ఉన్నారు. ఇక ఈ ఎన్నికల్లో తటస్థ ఓటర్లు కీలక పాత్ర పోషించనున్నారు. 2024 జనవరి గ్యాలప్ నివేదిక ప్రకారం దాదాపు 43% మంది తటస్థ ఓటర్లు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. వీరిలో ఎవరిని ఆకట్టుకోవడంలో విజయం సాధిస్తారన్న దానిపై Trump, biden విజయావకాశాలు ఉంటాయనడంలో సందేహం లేదు.